నాదా
స్వామి, నేనేం తప్పు చేయలేదు నాదా.
ఒంటి నిండా ఒడి
స్వామి, నేను ఏం తప్పు చేయలేదు. ఒంటి నిండా ఒడిగట్టి నన్ను బదనం పాలు చేయకు నాదా, నీ కాళ్ళు మొక్కుతాను తండ్రి.
ఆ ఆ
మూర్ఖురాలు. పార్వతి నిన్ను చూడగానే ఒళ్ళు మండు తుండనే, పార్వతి నిన్ను చూడగానే హలో ఒళ్ళు మండుతున్నదే, పార్వతి నిన్ను చూడగానే. పది మంది మెచ్చిన తరుణము కాష్టమేలా వేరటిది, కాష్టములో నీదు సత్యము రూపమమ్మా పార్వతి. పార్వతి అదిగో కాష్టము సవ లక్షల జనము మూడు కొట్ట ముళ్ళు ఆరు కొట్ట అయ్యలు డెబ్బై ఆరు కొట్ట దేవస్థములు చూడగా అదిగో ఆకాశమెత్తున కాష్టమని పేర్పించాను.
ఆ ఆ ఆ
నేను అనగా ఈ రోజున అగ్ని కొరకై వెళ్తాను, అగ్ని కొరకై వెళ్తాను.
ఆ ఆ
అగ్ని తెప్పించి ఈ కాష్టములో నిన్ను మనగా పడదొబ్బుతాను.
ఆ
నీ సక్షము, నీ నీతి, పతివ్రత తనము కాపాడుకుంటావా కాపాడుకునేవా?
ఆ ఆ అని
నాకు చూపిస్తావా? నీ పతివ్రత తనము చెడగొడుతావా చెప్పుము అని.
ఆ కథ ఆ ప్రకారంగా ఉండగా ద్రాక్షకుడు కలలు చూశాడు. నా అల్లుడు శివశంకరుడు వచ్చాడు, ఇలాంటి ఒక చిక్కుముడి ఏ ప్రకారంగా ఇప్పాలి మామనంగానే దానికి తగ నీకు సలహా ఇచ్చాను. మరి నా అల్లుడు పోగా ముసి ముసి నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు.
అవును ఆ అవును
మరి అక్కడ ఏం జరిగాది? ఇంటికి వచ్చేటప్పుడు నా ఇంటికి వచ్చేటప్పుడు చౌర్యమైన కోపంతో వచ్చాడు.
ఆ
నేను సలహా చెప్పిన తర్వాత నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు.
అవును
ఇదేమి విచిత్రం ఉన్నదని
ఆహా
అరిచేతుల్లో అంజనం వేసుకొని చూశాను.
ఆ
అరిచేతుల్లో అంజనం వేసుకొని ఎప్పుడైతే చూశానో
ఆ
వాళ్ళు ఎవరో కాదు, నేను కన్న బిడ్డ నా పార్వతీదేవి.
ఆ ఆ
నా పార్వతీదేవి పైన ఈ నిందలు కట్టి నీ బాధలు పెడుతున్నాడా?
ఏయ్
అయ్యో నా బిడ్డ,
ఆ
నీకెన్ని బాధలు వచ్చనే నా బిడ్డ,
నీకెన్ని బాధలొచ్చనే నా బిడ్డ,
అయ్యో నీకెన్ని బాధలు వచ్చనే నా బిడ్డ,
నీకెన్ని బాధలొచ్చనే నా బిడ్డ,
అయ్యో నీవాని కానపోతినే నా బిడ్డో,
నీ వాణి తెలియపాయనే నా బిడ్డ,
ఓ నీవాని తెలియపాయనే నా బిడ్డ.
అయ్యో నీ వాణి తెలియపాయనే నా బిడ్డ,
అయ్యో ఎంత పని అయిపాయే నా బిడ్డ.
ఓ దేవుడా ఎంత పాని అయిపాయే నా బిడ్డ,
అయ్యో నీకెన్ని బాధలొచ్చినే నా బిడ్డ.
అయ్యో నీకెన్ని బాధలు వచ్చనే నా బిడ్డ.
నీవని నాకు తెలియక
తెలియక
అవను.
ఆకాశమంత కష్టము వేసి అలాంటి ఒక నీచురాల్ని కష్టంలో వేయమని నేనే నా నోటుకుంటూ సలహా చెప్పానే
అవునయ్యా.
అని కలకల కంటిదార తీశాను.
ఆ
నా అల్లుడు అల్లుడైన శివశంకరుడు
ఆ.
ఆ
అవను.
చిన్నగా తీపి మాటల చేత మాయ మాటల చేత నా దగ్గరనే సలహా తీసుకొని
అవను.
అవును.
ఈ రోజు నా బిడ్డనే పెట్టరాని బాధలు పెడుతున్నాడు.
ఆహా
ఆకాశం అంత కష్టము వేసి కష్టముల వరకు నా బిడ్డని పడవేసి మార్చి బొగ్గు చేయాలని తలంపు తలుచుకున్నాడా.
ఆహా అవునయ్యా.
మాయ మాటల చేత నా నోటికుంటా సలహా తీసుకున్నాడని ఆ నేను పట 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 పళ్ళు కొరికి నానా, అగో పట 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 పళ్ళు కొరికి నానా, అగో కష్టము పైన పేరేసేటి నేను అగ్నిదేవిని దొరకానియానా దైవామా ఓ రామా.
అవును. దేవి రామ రాఘవ రామ రామ రామ
అగో అగ్ని దేవుని పీల నంపినానా, అగో అగ్ని దేవుని పీల నంపినానా, అగో అగ్ని దేవుని బంధించినానా దైవామా ఓ రామా.
రామ దేవి రామ రాఘవ రామ రామ రామ.
కాష్టమువైన ఆ పేర్చేటి కాష్టముకు అగ్గి పెట్టాలంటే అగ్నిదేవుడు కావాలి.
ఆ ఆ ఆ
ఆహా.
అటువంటి ఒక శివశంకరునికి అగ్నిదేవుని దొరకనీయనని ఆ అగ్నిదేవుని పిలిచి
ఆహా
ఆ.
అగ్నిదేవుని బంధించాను.
అవును.
అవను.
ఇప్పుడు నా కుమార్తెని ఏ ప్రకార కష్టంలో ఇస్తాడో నేను చూస్తానని నేను పక పక పక్క నవ్వుకుంటూ నేను ఉండిపోయాను.
ఆహా.
పార్వతీదేవి పార్వతి
ఆ. ఆ.
కనిపించిన తల్లుల కాళ్ళు పట్టుకొని, నేను తప్పు తప్పలేదమ్మా, నన్ను కాపాడండి, మీరన్నా నా ప్రాణేశ్వరునితో చెప్పండి.
అవను. ఆ. అవను.
మూడు కోట్ల మునులు, ఆరు కోట్ల అయ్యలు, డెబ్బై ఆరు కోట్ల దేవస్థములు వారి భార్యలు చెప్పినా అతడు శివశంకరుడు ఎవరు మనగా మాట వినడు.
ఆ. ఆ. అవను. ఆహా.
ఎవరి మాట వింటలేడు శివశంకరుడు
ఎవరి మాట అయినాడు సీతయ్య.
అవను. ఆ.
అని ఆ సమయకాలమందున
ఆ. అవను.
కాదే, నువ్వు ఈయనకేమైతవే?
బ్రహ్మ చెప్పిన విటం లేదేమిటి?
అన్నే
కాదు, మీ తమ్ముని గింత పిచ్చ గుణం ఉంటుందా?
కక్ష
ఆ గంత కచ్చ గుణం ఉంటుందా? నువ్వు చెప్పిన ఇంటి లేడు, నీ భార్య చెప్పిన ఇంటి లేడు, ఇంకో తమ్ముడు చిన్న తమ్ముడు చెప్పిన ఇంటి లేడు, ఆ ఆయన భార్య చెప్పిన ఇంటి లేడు, గింత పిచ్చ గుణం పట్టుకుంటురా?
అతడు కక్ష నా తమ్ముడు
అవి మూడు పడితే
నిన్ను ఒక్క వేటికెప్పుడు చెదను.
అయ్యా దాంతో కొడుకు బాధ్యతలు, దాంతో పడితే మూడు పడతాయి పొక్కలు, అవి సెప్టిగా చచ్చిపోతా బాధ్యతలు.
అవును, ఏమంటే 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 నీ మాటలు తేడవచ్చను.
కాదయ్యా, ఇంతమంది
లోకానిక సాలు నీకు నాకున్నాదా?
లోకానికే ఉన్నది చాలు కానీ
మరి రెండు గర్భిణితో వచ్చిన భార్యను వింసపెట్టుడు భార్య భర్త వంతే కదా.
అంతేనా?
భర్త వద్దనయుండి భర్త వద్దన ఉండి భర్త చెప్పిన మాట విని భర్త చెప్పిన చెప్పు చేతులో ఉండి భర్త మాట వింటే ఆమె సత్యవంతురాలని నమ్ముతూనే గాని నా పాద సేవ చేయకుంటూ ఎన్నాళ్ళు తిరిగి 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 గర్భిణైన భార్యను నేనే ఏలుకుంటాను రా.
అయ్యా నువ్వు చెప్పిన మాట కరెక్టేనయ్యా.
అవును,
ఎట్లా అంటే నీ భార్య తప్పు చేయంగా నువ్వు చూసినావా? నువ్వు చూసినావా అంటాను.
ఆమె గర్భిణే సాక్ష్యము, గర్భిణి సాక్ష్యము,
ఆమె గర్భిణే సాక్ష్యం అంటే నువ్వు చూడక నువ్వే చూడలే కదా, మరి చూడక ముందుకు ఇట్లా ఎందుకు కనపడ అనుమాన పడతాను?
గర్భిణి సాక్ష్యము.
ఓహో, గర్భిణి సాక్ష్యం నీకు కొంచెం దగ్గర పడ్డట్టున్నది. నిన్నే కానీ
ఒక్క వేటిక నిన్ను కథం చేసి పారేస్తాను.
అవి మూడు పడతాయి బాధ్యతలు పొక్కలు, అవి కూపుకోవాలి సెప్టిక్ అవి చచ్చిపోతాయి.
వారు కాదయ్యా, విష్ణు ఈశ్వరుడు చెప్పినా విష్ణు బ్రహ్మ చెప్పినా కూడా వినటం లేదు.
ఆ ఆ ఆ ఆ
ఆనాడైనా లక్ష్మీదేవి సరస్వతి వచ్చి శంకరునితో చెప్పిన అతని మాటలు వినవస్తలేదు.
ఆ
రెండు గర్భితో ఉన్న అమ్మాయి అర్లాడుతూ పొరలాడుతూ అక్కరకాల మీద పడి నన్ను రక్షించరా, నేను అగ్నిగుండములో ఎలా నన్ను వేస్తారా,
ఆ
ఆ ఆ
నన్ను చంపుతారా, నేను అనగా కణాల ఆడ ఆడ అమ్మాయిని కనాలనుకున్నాను కానీ కరణివ్వకుండా
ఆహం అవును
ఆ
ఈ సృష్టికి విరోధము చేస్తారా అని పదేళ్ళు ఎత్తి పబ్బతితో అనగా వాళ్ళు అనగా పార్వతి వేడుకున్న కూడా ఎవరి మాట వింటలేడు శివుడు.
ఆహం
ఆ
అప్పు
ఏమి చేస్తున్నారు నా మూర్ఖులు, ఎలా మాట్లాడుతున్నారు మీరు?
నిన్నే ఉన్నామయ్యా.
ఆ
మీరు చెప్తే మీ మాట నేను వినగలను అనుకుంటున్నారా?
ఇనాలయ్యా ఇనాలే శంకర.
అయ్యా నువ్వు ఎప్పుడప్పుడు మేము ఇంట్లో ఏమానే ఇవాళ ఒక్కరోజు మా మాట ఏమైతుంది?
అగ్ని విడతానని అగ్ని కొరకే చూస్తే అగ్నిదేవుని ఆవాహన పిలిస్తే అగ్నిదేవుడు బందీ అయి ఉన్నాడు.
ఆ ఆ
ఇక్కడ మామగారి దాక్షిణి అనగా చేతలో అనగా మరి దాక్షుడై ఉన్నాడే, దాసుడై ఎప్పుడు ఉన్నాడు?
ఆ ఆ ఆ
శంకరుడను, లోకాల శంకరుడను, సీమ ఎక్కడ ఉన్నదో దోమ ఎక్కడ ఉన్నదో కనిపెట్టేవాణ్ణి, ఈ అగ్ని ఎక్కడ ఉన్నదో కనిపెట్టడనుకున్నాడా మా మామయ్య దక్షుడు
ఆ ఆ
ఆ
ఆ
అని చెప్పి నా దగ్గర నా మహిమ చొప్పున అతని వద్దకు పంపించి ఆ అగ్నిదేవుని నా చింతకు చేర్చుకున్నాను.
ఆ ఆ ఆ
అగ్ని అగ్ని ఆరదు పురుగు సావదంటివి, అగ్ని హారదు పురుగు సావదంటివి.
ఆ, ఆ,
ఈ కట్టెకు అగ్ని నీవే, ఆ చెట్టుకు అగ్ని నీవే, ఆ గుట్టకు అగ్ని నీవే, ఈ బండకు అగ్ని నీవే, ఈ ఆకుకు అగ్ని నీవే.
ఆ, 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 ఆ.
ప్రతి దాన్ని కాలబెట్టేది అగ్ని.
అవు అగ్ని
అవును.
అగ్ని లేనిది
అగ్ని నీళ్ళు.
ఆ.
అగ్ని లేనిది ఎవరైనా ఉంటారా?
ఆ, అగ్ని ఉండదు, అగ్ని లేని ఎవరు ఉండరు.
అవు ఉండరు. అవు
అన్ని కాలబెట్టేది కూడా ఆర్మే.
అవును కదా.
అగ్ని చల్లదు.
ఆ,
వారు మనగా లేనిది ఎవరున్నారు
అవు.
ఆ,
ఈనాటి రోజులో?
ఆ.